Coming to the present, మీ కెరీర్లో ఇప్పుడు మీరు భక్త కన్నప్ప రాస్తున్నారు.
మోహన్ బాబు.
ఏంటి అసలు?
అదేంటంటే నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడతో సరిపోయింది భారతం. దీనికి పరుచూరి గోపాలకృష్ణ గారు, సాయి మాధవ్ బుర్రా, ఫ్రంగా చెప్పాలంటే మన తోట ప్రసాద్, ఆకెళ్ళ శివప్రసాద్, నేను ఇంతమంది రాస్తున్నాం. ఈ ఈ ఈ భక్త కన్నప్ప మాత్రం మిగతా సినిమాలకి వెరీ డిఫరెంట్.
ఓకే.
ఇంతకాలం ఒక లెక్క, ఇది ఒక లెక్క అన్నట్టు విష్ణుబాబు ఛాలెంజ్ కింద తీసుకున్నాడు. ప్రతి వాళ్ళం చెప్తాం చాలా కష్టపడి, ఇది కాదు అది, ఇది డెఫినెట్గా ఒక చరిత్ర సృష్టించే సినిమా. అంత మాత్రం నేను చెప్పగలను, అంతకంటే ఎక్కువ చెప్పకూడదు.
ఓకే.
నిన్న మొన్న అయిపోయింది. ఎవరు అక్షయ్ కుమార్ను శివుడిగా అమ్మాయి కాజలు పార్వతికి యాక్ట్ చేసిన సీన్స్ షూట్ చేశారు.
ఓకే.
త్వరలో ప్రభాసు వస్తాడు. దీనిలో ఆల్రెడీ మోహన్ లాల్ యాక్ట్ చేశాడు.
శివుడు
అన్నీ అద్భుతంగా కుదురుతోంది. ముఖ్యంగా విష్ణు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, మోహన్ బాబు గారు అద్భుతమైన ఒక ఒక విశ్వామిత్రుడు లాంటి క్యారెక్టర్.
ఓకే.
మహాదేవ శాస్త్రి చాలా బాగా చేశాడు, పాజిటివ్ రోల్.
ఓకే.
తనకి it's really taking up a nice shape. ఇది ఒక ఎత్తు. ఆండ్రాయిడ్ కొంచెం చెప్పానని మలయాళంలో సినిమా సూపర్ హిట్ రిలీజ్ అయ్యి కాబట్టి నేను కథ చెప్పగలను. ఒక పల్లెటూరులో ఉండే మోహన్ బాబు గారు 50 ఏళ్ళు చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్డ్ డ్రిల్ మాస్టరు. ఆయన ఒక్కడే కొడుకు, భార్య లేదు, చనిపోయింది. ఆ కొడుకు కోసమే భార్య పుట్టగానే చనిపోయినా కూడా ఆ కొడుకుని పెంచి వాడు రోబోటిక్ ఇంజనీర్ చేశాడు. వాడు యుఎస్ వెళ్ళి ఈయనకు ఒక రోబో పంపిస్తాడు, హెల్ప్ఫుల్గా ఉంటుంది, పని మనుషులను ఎవరిని పెట్టుకోడు, ఈయన అన్ని వంటలు గింటలు అన్నీ చేసుకుంటుంటాడు, helpful. How it becomes very close to him, it almost a great friend. ఓ 90 రోజులు ఆగి నన్ను తీసుకెళ్ళిపోవాలి, లేకపోతే అది చంపేస్తుంది అవతల వాడిని. అంతవరకే అది హ్యూమనిటీ ఉంటుంది, లేకపోతే మిషన్లా మారుతుంది.
ఓకే.
ఇలాంటి కథ ఒకటి చేస్తున్నాం.
మోహన్ బాబు గారికి, మోహన్ బాబు గారికి,
అద్భుతం అద్భుతం. రామారావు గారితో రోబో అని, బహుశా ఈశ్వర్ రెడ్డి డైరెక్ట్ చేస్తాడు.
రామారావు గారితో రోబో,
మొత్తం చాలా మంది వచ్చేస్తారు దానికి.
అంటే ఇప్పుడు ఇది ఓకే సార్, భక్త కన్నప్ప అనగానే మనకి ఆల్రెడీ ఒక ప్రెసిడెన్స్ ఉంది.
అవును, చేశారు.
కృష్ణరాజు గారు యాక్ట్ చేశారు, బాపు గారు డైరెక్ట్ చేశారు, చాలా పెద్ద హిట్, పాటలు కూడా చాలా ఒక స్టాండర్డ్ కదా, పారాడైమ్ భక్త కన్నప్ప అంటే.
అవును, అవును. అవును.
అంతకుముందు రాజ్ కుమార్ గారు యాక్ట్ చేశాడు కన్నడంలో, ఇప్పుడు మళ్ళీ ఇది థర్డ్ అటెంప్ట్ కన్నప్ప మీద.
అవునవును. అంటే ఒక రకంగా చెప్పాలంటే 30 ఏళ్ళ పైన బాపు గారి సినిమా వచ్చి.
అవును.
ఈ తరానికి ఈ కన్నప్ప డిఫరెంట్గా ఉంటాడు. ఆ తరం చూసిన వాళ్ళకి, ఈ తరం కొత్తగా చూడబోయే వాళ్ళకి ఈ కన్నప్ప అనే క్యారెక్టర్ని విష్ణు బాగా పోర్ట్రే చేశాడు. స్క్రీన్ ప్లే బాగా కుదిరింది. కథ అదే, కళ్ళు తీసివ్వటం అనేది ఎక్కడ కానీ క్లైమాక్స్లో మోహన్ బాబు గారి సాంగ్ ఒకటి, అది ఇతనంత గొప్ప భక్తుడా అని ఆయన రియలైజ్ అయ్యి అంతకాలం వద్దన్న మనిషి అహంకారం వీడి అతన్ని స్తుతించడం అనేది అద్భుతం.
సేమ్ స్టోరీ.
సుద్దాల అశోక్ తేజ ఎరగదీశాడు పాట, బాగా చేశారు, ట్యూన్ చేశాడు మణి శర్మ వాళ్ళు.
ఓకే,
తర్వాత రెండోది ఆ శివుడికి కళ్ళు ఇస్తూ అతను పాడిన పాట విష్ణు, అది కూడా బ్రహ్మాండంగా జరిగింది.
ఓకే, అది పాటలు మెయిన్ సినిమాకి భక్త కన్నప్పకి మొదట అవునా?
అదే ఎమోషనల్ కంటెంట్ కూడా బాగా వచ్చింది.
అంటే వాళ్ళు మొట్టమొదటి పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు అది that did not look like the poster of a devotee.
Second
అదొక చాలా ఫిరోషియస్గా ఒక అలాగుంది. అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఇలా ఉంది ఇది? భక్త కన్నప్ప అంటే ఎవరైనా నార్మల్గా ఒక శివలింగం, కన్ను ఇలాగ పెరుగుతూ
అంటే రెండు పార్ట్లు ఉన్నాయి. He's an atheist turned into a theist అనేది అందరికీ తెలుసు.
అవును.
దేవుడి మీద అస్సలు నమ్మకం లేని
నాస్తికుడు ఆస్తికుడు ఎలా అయ్యాడని.
మారాడు అనేది కదా. సో న్యాచురల్ గా దానిలో కొత్త కంటెంట్ ని కొత్త కోణంలో ప్రజెంట్ చేయటం అనేది సినిమా ఉద్దేశం. భక్తుడు అద్భుతంగా ఉంది దానిలో.
కానీ కొత్తగా అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు అదే దాన్ని నన్ను పూర్వం రోజుల్లో సినిమాలు మనకి భారతం అంటే కౌరవులు దుర్మార్గులు, పాండవులు మంచివాళ్ళు అని ఇలా కొన్ని స్టాండర్డ్ టెంప్లెట్స్ ఉన్నాయి మనకి.
అది సినిమా చూస్తే స్టాండర్డ్స్.
భక్త కన్నప్ప అనగానే కన్నప్ప గారు శివుడికి మహాభక్తుడు, కన్ను తీసి ఇచ్చాడు, మాంస నివేదన చేశాడు, ఇది ఒక్కటే తెలుసు. బట్ ఇంకా ఒరిజినల్ గా స్టోరీ ఏముందో, ఆ క్యారెక్టర్ గ్రాఫ్, ఆ క్యారెక్టర్ ఆర్క్ ఏంటో ఏమి తెలియదు కదా. మరి ఏమి ఎక్స్ప్లోర్ చేస్తున్నారో మీరు సగం చెప్పి చెప్పకుండా, ఎంఎస్ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ లాగా చెప్పి చెప్పకుండా, కానీ కనిపించకుండా, విని వినిపించకుండా మీరు.
చూడు,
ఆ? సో అయితే మా విష్ణుకి ఇది మ్యాగ్నమ్ ఓపస్ అవుతుందండి.
డెఫినెట్ మంచి పదం వాడారు మీరు. విష్ణు కెరియర్ కి ఇది ఒక magnum opus.
Okay.
Perfect.
Right. అయితే అంటే మోహన్ బాబు గారు వాళ్ళ ఆయనకున్న ఈగో సినిమా తీయడం పట్ల, క్యారెక్టర్ పట్ల.
ఇగో కాదు, ప్యాషన్.
నేను ఈగో అనే అంటా. నన్ను ఆయన ఏమనుకున్నా పర్లేదు, ఈగో పాజిటివ్ గా మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే అదేలే.
నాకు ఆయనకి అదే అంటున్నా. అదే నార్మల్గా ఇప్పుడు ఈ సినిమాలో ఇంకా వీళ్ళు లేరు వాళ్ళు లేరు అని లేదు, సినిమా నిండా కుక్కారు సో సూపర్ స్టార్స్ని. ఇంకా ప్రభాస్ శివుడు చేయడం కన్నా ఇంకేముందండి సినిమా?
ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మామూలుగా లేదు.
మామూలుగా లేదు. మోహన్ బాబు గారు హిమ్సెల్ఫ్, ఎంతమంది ఓకే, బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు ఇందులో.
మోహన్ బాబు గారు బ్రహ్మానందంతో సహా.
బాగుంది, మంచి అవునా, గుడ్ గుడ్.
మంచి కామెడీ వేషం. షకలక శంకర్ ఆయన కాంబో.
ఓహో, Very nice, very nice.
Saptagiri.
So అయితే మీరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంకా still in demand, still in command.
అది దేవుడు దయ.
అదే, వెరీ నైస్ అండి.
Thank
మీరు ఇంకా మంచి మంచి సినిమాలు రాయాలి. మీరు అసలు మీరు ఇందాకల హావభావ ప్రకటన, మీరు ఆ పాణి క్యారెక్టర్ని ఇమిటేట్ చేస్తుంటే మీరు ఎందుకు యాక్టర్ అవ్వలేదా ఇప్పటి వరకు అని It really surprise me.
అదే.
Sainath గారు మంచి యాక్టర్, ఇంటర్వ్యూ చూసిన తర్వాత డైరెక్టర్లు అందరూ ఆయనకు మంచి వేషాలు ఇచ్చి నటుడుగా ఆయన ప్రోత్సహించమని మీ నాగేంద్ర కుమార్, మీ చిరపరిచితమైన జర్నలిస్ట్, మిమ్మల్ని అందరినీ కోరుతున్నాడు.
నేనేం అడగలేదండి, తను చెప్పింది. మా ఇద్దరికి ఏమి లాలూచీలే.
Thank you.
ఏదైనా కూడా చాలా మంచి కంటెంట్, చాలా ఒక ఇమోషనల్ గా, చాలా డిలైట్ఫుల్ గా చెప్పారండి.
Thank you.
Really it's a feast for our lovely viewers of our Hit TV.
Thank you sir. Thank you. Thank you sir.
చాలా thanks. ఇది ఈ గొప్ప రచయిత, ఈ గొప్ప కథకుడు, ఈ గొప్ప వక్త, మంచి సంభాషి, మంచి మంచి మాటలు మనకి చెప్పి చాలా అంటే గుర్తుంచుకోవాల్సిన చాలా సంఘటనల్ని ఈ రోజున ఆయన ఇక్కడ మన హిట్ టీవీలో కూర్చుని నెమరు వేసుకున్నారు. It's all for the delight of the Hit TV viewers. Watch and enjoy.
Thank you, thank you very much.